హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఒక చిన్న గమనిక అండి, మొండి మొగుడు స్టోరీ కంటే ముందు చెంత చేరవే చెలియా స్టోరీ రిలీజ్ చేశాం. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ ఆ స్టోరీని కూడా చదవడానికి ప్రయత్నించండి. హ్యాపీగా ఫీల్ అవుతాం. Please, thank you. ఇక కథలోకి వెళితే, మనసు బుద్ధి మంచిగా లేనప్పుడు పిల్లలు ఉన్నా గొడ్రాల కిందే లెక్క. నేను మనసును నమ్ముతాను. నీ మంచి మనసుతో ఆశీర్వదిస్తే నా బిడ్డకు మంచి జరుగుతుంది గాని చెడు జరగదు. నా డెలివరీ అయ్యే లోపల మీ నుండి గుడ్ న్యూస్ వింటాను అని అమూల్య చెప్పింది. ఆ మాట వినగానే కార్తీక ఏడుస్తూ అమ్ముని హత్తుకుంది. అరే, మీ రక్త కన్నీరు నాటకం అయిపోతే తినేసి పోతాంరా. మేమెంతగా ఫీల్ అవుతుంటే మా ఎమోషన్స్ నీకు కామెడీగా ఉందారా? నీకు ఆడపిల్లలు ఉంటే వాళ్ళ విలువ తెలిసేది, అందుకే రా కంటానంటున్నాను అని సంజుకి చూసి కన్ను కొట్టాడు. అన్నయ్య, నేను నాన్ వెజ్ తినను. Don't worry, అన్ని వెజ్ ఐటమ్సే ప్రిపేర్ చేశాను. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసి సంజు, అమర్ ఒక రూమ్లో, అమ్ము అండ్ కార్తీక ఇంకొక రూమ్లో పడుకున్నారు. సంజు మీద కాలు వేసి, రారా, నీకు నాకు తప్పేలా లేదు, ఎలాగో అర్ధమొగుడివి కదా. నీ యప్ప, ఏంట్రా ఇది, రోజు ఒక్కడినే పడుకుని బోర్ కొడుతుందిరా. అందుకని అందుకని కుచ్చుకుచ్చేసుకుందాం. అరే మదపిశాచి, ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఏం లేదులే, ఊరికే సై సైలెంట్గా ఉండు. నా మీద కాలు వేస్తావా? నిన్నేం చెయ్యనులే, మూసుకొని వేయించుకోబే. పాపం నా చెల్లెలు ఎలా భరిస్తుందో ఏంటో. డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చాక వన్ మంత్ అని కన్ఫర్మ్ చేసింది. ఇప్పుడు పూజ అని నన్ను దూరం పెట్టి నెల రోజులు దాటింది. దాన్ని చాలా మిస్ అవుతున్నాను. Thanks రా బావా. పైకి ధైర్యంగా కనపడుతుంది కానీ లోపల బేబీకి ఏమైనా అవుతుందేమో అని భయపడుతుందిరా. టెన్షన్ పడకు, అంతా మంచే జరుగుతుంది. నార్మల్గా చిన్న జర్నీకే వాంతులు అవుతాయి. తనకి ఇప్పుడు ఎలా భరిస్తుందో ఏంటో. ఐరన్ ఫుడ్ హెవీగా పెడదామంటే నాన్ వెజ్ తినదు. చాలా మొండిదిరా, మనం చెప్పింది వినదు. అన్నీ తెలిసిన పిల్ల, తనకేం చెప్పగలను? అదేరా నా బాధ. నీ ట్రయల్స్ ఎంతవరకు వచ్చాయిరా? మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఆ పైన భగవంతుడి దయ. మా అదృష్టం ఏమైనా. నువ్వు మాత్రం లక్కీ ఫెలోరా. పెళ్ళి సంసారం వద్దన్నవాడు సంసారి అయ్యాడు. నాకు కూడా అదే ఆశ్చర్యంగా ఉంది. ఎన్నేళ్ళయిందిరా మనం ఇలా కలిసి రూమ్లో పడుకుని. మన బ్యాచిలర్ లైఫే వేరురా. ఆ రోజులు ఇప్పటికీ తిరిగి రావురా. బ్యాచిలర్ వంట, క్లీన్ లేని రూము, టైం దొరికితే సిగరెట్టు, మందు, బంకు కొట్టి సినిమాలు. స్టూడెంట్ లైఫ్ అంటే జాలి, రమ్మన్నా రాదు. రోజులు <clears throat> రావురా మళ్ళీ. పడుకో, ఇప్పటికే లేట్ అయింది. డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద పడుకుని డాక్టర్ ఏమన్నారు కార్తీక? డాక్టర్ చెక్ చేసి మా ఇద్దరిలోనూ ప్రాబ్లం లేదన్నారు. పిల్లలు వద్దని కూడా మేము అనుకోవటం లేదు. మరి ఎందుకిలా? నేనొకటి చెప్తాను వింటావా? నీ పేరు కార్తీక అంటే సుబ్రహ్మణ్య స్వామి. మీ ఇద్దరు హెల్తీగా ఉన్నారు ఓకే, బట్ దైవబలం తగ్గినట్టుందేమో. ఒకసారి పంతులు గారిని అడిగి ఏదైనా పరిహారం చేయడం, లైక్ మోపిదేవి కళ్యాణం, నాగప్రతిష్ఠ లాంటివి చేస్తే నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా పిల్లలు పుడతారు. ఇవన్నీ నీకు నచ్చితేనే చెయ్యి, లేకపోతే లేదు. అమ్మ వాళ్లను ఒకసారి కనుక్కుని ఏదైనా నిర్ణయం తీసుకోండి. నా మనసు కనిపించింది చెప్పాను, తప్పుగా అనుకోకు. లేదు అమ్ము, మంచిదే కదా, ఒకసారి అమ్మని అడిగి ట్రై చేద్దాం, తప్పేముంది, thanks అని అమ్ము నుదుటి మీద ముద్దు పెట్టింది. నా మాట తప్పుపోదు, నా డెలివరీలోగా ఖచ్చితంగా కన్సీవ్ అవుతావు, టెన్షన్ పడకు. ఏంటి ఈ మధ్య నా చెల్లెల నుండి ఫోన్ రావటం లేదు, బిజీగా ఉందా? అలా ఉంటే పర్వాలేదు, ప్రాబ్లంలో ఉంటేనే భయం అని మనసులో అనుకుంటూ డెలివరీ అయ్యిందో లేదో ఫోన్ చెక్ చేసి సిస్టంలో వర్క్ చేసుకుంటున్నాడు కృష్ణ. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి ఇద్దరూ బ్రేక్ఫాస్ట్ చేయగానే అమూల్య చేతిలో కుంకుమ పువ్వు పెట్టింది. కార్తీకకి అమూల్య హగ్గిచ్చి సంజయ్కి బాయ్ చెప్పి తమ ఇంటికి వెళ్లారు. ఇంటికి రాగానే అంత పెద్ద డెలివరీ ప్రోడక్ట్ని చూసి ఆశ్చర్యపోయి సైన్ చేసి లోపలికి వెళ్ళింది అమూల్య. ఏంటే గిఫ్ట్ ఇంత పెద్దగా ఉంది అని లోపలికి తీసుకువచ్చాడు అమర్. ఏమోనండి నాకు కూడా తెలియదు అంటుండగానే కృష్ణ నుండి కాల్ రావడంతో గిఫ్ట్ వచ్చిందా అమ్ముగా అని అడిగాడు. ఏం గిఫ్ట్ కృష్ణ అని అడిగింది. సర్ప్రైజ్ బాయ్ అన్నాడు కృష్ణ. బావా బామర్దుల సర్ప్రైజులతో చచ్చిపోతున్నాను. గిఫ్ట్ కవర్ ఓపెన్ చేస్తూ నీకోసమే మేమిద్దరం సర్ప్రైజులు ఇస్తూ ఉంటే నీకు నొప్పి అంటే నొప్పి అంటే గుర్తొచ్చింది, నీకు వాంతులు అవుతున్నాయా? ముందంత హెవీగా లేదు, అప్పుడప్పుడు వాంతులు అవుతున్నాయి. కవర్ ఓపెన్ చేయగానే నిలువెత్తు టెడ్డీ బేర్ని చూసి ఆనందంతో వెళ్ళి టెడ్డీని హత్తుకుని thanks Krishna, నాకు ఇష్టమైన టెడ్డీ ఇచ్చినందుకు. నిన్న అంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తే నాకు కనీసం thanks కూడా చెప్పలేదు కానీ మీ అన్న రాఖీ పండగ గిఫ్ట్ పంపాడని గెంతులేస్తున్నావా? అసలు నువ్వు మాట్లాడకు. నాకు నచ్చిన ఫుడ్ తేవడం లేదు, పెళ్ళానికి కుంకుమ పువ్వు తేవాలన్న సెన్స్ కూడా లేదు. ఇదే దూరంగా నన్ను పెట్టి తనకు కావాల్సినవన్నీ చూడలేదని నన్నే దెప్పుతుందేంటి? ఆడపిల్లలకి ఎంత చేసినా పుట్టింటి వాళ్ళ మీదే ప్రేమ ఉంటుందని ఇప్పుడు అర్థమైందిలే. నేను ఆఫీస్కు వెళ్తున్నా. సారీ అమ్ము, ఫీల్ అయ్యావా? జోక్ చేశాను గానీ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thanks అని గట్టిగా హగ్గిచ్చి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు చెప్పే పొజిషన్లో లేను గానీ వెళ్ళిరా. నువ్వు దగ్గరుండి తినిపించకపోతే ఏంటి? బేబీ కోసం Dry fruits, fruits, healthy products కావాల్సినవన్నీ అన్నీ తెస్తూనే ఉన్నావు. సీతాలతో చెప్పి చేయిస్తూనే ఉన్నావు కదా. దొంగ మొహంది అన్నీ గమనిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు దీని మోకాలు బాగానే పనిచేస్తుంది అని మనసులో అనుకుని ఎక్కువగా ఆలోచించి ఓవర్ చేయకుండా వెళ్ళి రెస్ట్ తీసుకో అని వెళ్ళిపోయాడు. కృష్ణకి thanks అని మెసేజ్ చేసి తన పని తాను చేసుకుంటుంది అమూల్య. అక్క ఆడుకుందామా అని అడిగారు. నీ క్లాసెస్ బాగానే జరుగుతున్నాయా బబ్లు? హా, బాగా జరుగుతున్నాయి అక్క. కోతిమూకతో కాసేపు క్యారమ్స్ ఆడి తొందరగా డిన్నర్ ఫినిష్ చేసి గోరువెచ్చని పాలలో కుంకుమ పువ్వు వేసుకుని తాగి పడుకుంది అమూల్య. ఇంటికి రాగానే అమూల్య కనిపించకపోవడంతో మీ అమ్మగారు ఏమయ్యారు సీతాలు, తొందరగా తినేసి పడుకున్నారు బాబు అని తనకు వడ్డించింది. దాని ముఖం చూపించకపోయినా కరెక్ట్గా డైట్ ఫాలో అయ్యింది. అదే పదివేలు తినేసి తన రూంలోకి వెళ్ళి పడుకున్నాడు అమర్. ఆఫీస్ నుండి ఇంటికి రాగానే ఎవరూ కనపడకపోవడంతో టీవీ చూస్తూ కూర్చున్నాడు అమర్. ఎంతసేపు అయింది అమ్ము వచ్చి? హాఫ్ అన్ అవర్ అయింది కానీ నేను ఆఫీసుకు వెళ్ళేటప్పుడు నైటీలో దర్శనమిస్తావు, ఇంటికి వచ్చేటప్పుడు అందంగా చీర కట్టుకుని రెడీ అయ్యి బయట నుండి వస్తావు. దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, అమ్మవార్లని ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు కదా, చూద్దామని నేను సీతాలు కోతిముక్క ఆటోలో వెళ్ళి వస్తున్నాం. నువ్వు ఉన్న పరిస్థితి ఏంటి, నువ్వు వెళ్ళి రావడం ఏంటి? టెన్షన్ పడకు, పొద్దున అంతా రెస్ట్ తీసుకుని సాయంత్రం ఒక గంట సేపు అలా తిరుగుతున్నాం అంతే. ఇదిగో ప్రసాదం తీసుకో అని అమర్ చేతిలో పెట్టింది. చింతపండు పులిహోర చాలా బాగుంది. నేనైతే ప్రసాదం కోసం వెళ్ళేవాడిని. నేను దేవుని కోసం ప్రసాదం కోసం రెండింటికి వెళ్ళేదాన్ని. అవే ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో ఎంత బాగా చేసినా అలా ఎందుకు కుదరదో తెలుసా? ఆ వండే ప్రసాదంలో భక్తి ఉంటుంది కాబట్టి. అందుకే రుచి చూసి వండకపోయినా ప్రసాదం చాలా రుచిగా ఉంటుంది. మీరెందుకు ఇలా నాస్తికవాదిలా తయారయ్యారు? ఆస్తికత్వము లేదు, నాస్తికత్వము లేదు. మనల్ని అందరినీ ఏదో శక్తి నడిపిస్తుందని నా నమ్మకం. ఇక గుడికి వెళ్ళడం వెళ్ళకపోవడం అంటావా? చిన్నప్పటి నుంచి అమ్మ గుడికి తీసుకువెళ్ళేది. బీటెక్లో జరిగిన సంఘటనల ద్వారా రిలేషన్స్ అన్నా, మనుషులన్నా, భగవంతుడన్నా నమ్మకం పోయింది. మా అమ్మ నాన్న తప్ప ఎవరి మీద నమ్మకం లేదు. నువ్వు నా జీవితంలోకి వచ్చాకే కొద్ది కొద్దిగా చేంజ్ అవుతున్నా. తన కన్నీళ్లను తుడుచుకుంటూ ఈ ప్రసాదం తినేసిరా అని తన చేతికి ఇచ్చింది. తర్వాత ఇద్దరూ కలిసి డిన్నర్ తిన్నారు. ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. ఇప్పుడు అమ్ము ఎలా ఉందిరా అని అడిగాడు. హాస్పిటల్కి వెళ్తే కదా తెలిసేది. నీ చెల్లెలు అవకాశం ఎక్కడ ఇచ్చింది బాబు? ఫుడ్ కరెక్ట్గా తింటుంది కదా. నేను సీతాలు అది ముగ్గురం చూసుకుంటున్నాం, ప్రాబ్లం లేదు. అయితే బేబీకి కూడా ఏం కాదులే. పద, టెండర్ వేయడానికి అమౌంట్ డిస్కస్ చేద్దాం అని అమర్ను ఆఫీస్ రూమ్లోకి పిలుచుకు వెళ్తుంటే సడన్గా అమర్కు డాష్ ఇచ్చింది దీపు. కింద పడబోతున్న ఆ అమ్మాయిని పట్టుకుని నిల్చోబెట్టి మాట్లాడుతున్న అమర్ అడ్డుకుంటూ సారీ సార్, చూసుకోలేదు అని అపాలజీ చెప్పింది. కళ్ళు నెత్తిన కాకుండా కింద పెట్టుకుని చూస్తే మనుషులు కనిపిస్తారు. వీడి మొహానికి క్రీమ్ పోయడం, డాష్ ఇవ్వడం ఇది తెలియకుండా చేస్తుందా? తెలిసి చేస్తుందా? దీని మీద ఒక కన్ను వేయాలి. శూర్పణఖలా కనిపిస్తుందని మనసులో అనుకుంటూ అమర్ చేయి పట్టుకుని బయటకు తీసుకువెళ్ళాడు సంజయ్. భోజనం చేయడం చేద్దామని గిన్నెల మీద మూత తీయగానే గిన్నెలో ఉన్న పచ్చి మామిడి కాయలను చూసి వావ్ అంది అమ్ము. ఏ ఆగు అని మ్యాంగోస్ని కడిగి కట్ చేసి ఇచ్చాడు అమర్. మరి ఉప్పు కారం అని అడిగింది. నా కళ్ళలో కొట్టవే. అయ్యో మండుతుండేమోనండి. నువ్వు చేసేదానికంటేనా? నువ్వు కూలయ్యే విషయం ఒకటి చెప్పనా? ఏంటో అని వ్యంగ్యంగా అడిగాడు. నాలుగు రోజులు మాత్రమే ఉంది. రేపు దసరా తర్వాత క్యాంపుకు వెళ్ళిరా. ఏంటి నిజంగానా అని దగ్గరికి రాబోతుంటే హోల్డన్ ఇంకా అవ్వలేదు, సారీ సారీ అన్నాడు. అవును ఎప్పుడు తేవాలి, ఎప్పుడు తెచ్చావు? ఇది బాగుంది. అన్ సీజన్లో అడిగితే నేనా కర్తను? తన పొట్ట చూపిస్తూ దీనికి కర్తవు నువ్వే కాబట్టి ఏ సీజన్లో అయినా నువ్వే తేవాలి. ప్రిన్సీ, మమ్మీ డాడీ మాట్లాడుకుంటారు, కాసేపు చోలు మూసుకో. పొట్టలోని బేబీకి చెప్పి ఏయ్ మన ఊర్లోనే తేవచ్చే, బట్ అమ్మ వాళ్లకు తెలుస్తుంది కదా, అందుకే తెలిసిన వాళ్లకు చెప్పాను. కెమికల్స్ లేనివి పంపడానికి ఈ టైం పట్టింది. విషయం తెలియకుండా వాగుతావు, పర్లేదులే తిను అని మామిడికాయ ఉప్పులు ఇచ్చింది. పండు తిని ఇదేంటి ఇంత పుల్లగా ఉంది? పచ్చి మామిడికాయ పుల్లగా కాక తీయగా ఉంటుందా? ఉప్పు కారం మిక్స్ చేసుకొని తిను. నైట్ మామిడికాయ పులిహోర చేయించుకుంటా. బాగా తిను, ఇంకా వేడి చేస్తుంది. దాన్ని కవర్ చేయడానికి కర్డ్ రైస్ తింటాలే, భయపడకు. అయినా క్యాంప్ అంటే సెటప్ దగ్గరికే కదా. నీ బొంద. అరకు, కూర్గ్, వైజాగ్, అలప్పి, గోవా టైంను బట్టి ఇలా వెళ్తూ ఉంటా, అంతేగాని ఇంకేం లేదు. నీకు డౌట్ ఉంటే ఈసారి నాతో పాటురా. ఎలాగో జర్నీ చేయననేగా నీ ధైర్యం. గోవాకి వెళ్ళేది అమ్మాయిల కోసమే కదా. నీతో వాదించలేను, అంతా నా కర్మ. నేను ఆఫీస్కి పోతున్నా, మళ్ళీ వస్తావు కదా, లేకపోతే అని సాగదీస్తుంటే అంత సీన్ లేదమ్మా, డిన్నర్ కలిసి చేద్దాం, ఇవి ఇచ్చిపోదామని వచ్చాను, నాకు బోలెడు పనుంది, బాయ్ అని లంచ్ చేసి సైట్ దగ్గరికి వెళ్ళిపోయాడు. రేపు పండగ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయమని సీతాలకు పురమాయించి పొద్దున్నే మామిడాకులు కట్టమని, పూలు పూలతో అలంకరించమని, దసరాకు కావాల్సిన సామాన్లన్నీ తెప్పించి అలసిపోవడం వలన తొందరగా డిన్నర్ ఫినిష్ చేసి అమూల్య పడుకుంది. ఏంటి కలిసి డిన్నర్ చేద్దామని అప్పుడే పడుకుందా? అమర్ ముఖం చూసి పండగ పనులన్నీ చూసుకుని అలసిపోయింది బాబు, అందుకే వెళ్ళి పడుకుంది అని సీతాలు చెప్పింది. అవునా అనుకుంటూ డిన్నర్ చేసి పడుకున్నాడు అమర్. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళగానే ఎలిఫెంట్ కలర్ ఫ్లోరల్ ప్రింట్లో సింపుల్ శారీలో ఉన్న అమూల్యని చూసి అమ్ము అని పిలవగానే పూజ గదిలోకి రమ్మని తన పక్కన కూర్చోమంది. ఎందుకే పూజ చేసిన ప్రతిసారి నన్ను పిలుస్తున్నావు? పెళ్ళైనప్పటి నుంచి పిలిచానా? ప్రెగ్నెంట్ ఆడవాళ్ళు టెంకాయ కొట్టకూడదు, అందుకే నిన్ను రమ్మంటున్నా కొట్టమంటున్నాను. నా పూజ అంతా అయిపోయింది, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకుని టెంకాయ కొట్టు. టెంకాయ కొట్టి అమూల్య చేతికి చిప్పలు ఇవ్వగానే దేవుడి దగ్గర పెట్టి హారతి ఇచ్చి కళ్ళకు అద్దుకోమంది. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం నివేదన చేసి తర్వాత ఇద్దరూ ప్రసాదం తిన్నాక సీతాలు ప్రిపేర్ చేసిన భోజనం తిన్నారు. అమూల్య చేతికి బాక్స్ ఇచ్చి సాయంత్రం కట్టుకో అన్నాడు అమర్. అమూల్య అలసిపోవడం వల్ల టాబ్లెట్ వేసుకుని వెళ్ళి తన రూమ్లో పడుకుంది. సాయంత్రం నిద్రలేచి ఫేస్ వాష్ చేసుకుని కొత్త చీరకు పసుపు పట్టించి చీర కట్టుకుని దీపారాధన చేసి సోఫాలో కూర్చుంది. హాల్లోకి రాగానే యష్ కలర్ పట్టు చీర కట్టుకుని మెడలో డైమండ్ చైన్తో పాటు నల్లబూసల చైన్, చేతికి బంగారు గాజులు, నుదుట పెట్టిన స్టిక్కర్, పాపిట్లో కుంకుమ, తలలో కనకాంబరాలు పెట్టుకుని రెడీ అయి కూర్చున్న అమూల్యను చూసి తన దగ్గరికి వచ్చి తా చాలా అందంగా ఉన్నావు బుజ్జి అన్నాడు. తన చీర కలర్లోని kurta top, white colour pant వేసుకున్న అవన్నీ చూసి ఓహో సేమ్ కాంబినేషన్ అని తీసుకున్నాడా, బాగున్నాయి అని మనసులో అనుకుంది. గుడికి బయలుదేరదామా? కార్ డ్రైవ్ చేస్తూ అప్పుడప్పుడు అమ్మును చూస్తూ అచ్చమైన భారతీయ స్త్రీలానే ఉంది కదా అని మనసులో అనుకున్నాడు అమర్. ఇద్దరు గ్రామదేవతలను దర్శించుకుంటూ నా భర్తని నా కడుపులోని బిడ్డని చల్లగా చూడమ్మా అని గుడిలో కొబ్బరికాయ కొట్టించుకుని ఇంటికి తిరుగు ప్రయాణమయ్యారు. బయటే టిఫిన్ చేసి రావడంతో ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకున్నారు. ఏంటో దొంగ నా కొడుకు ఈ మధ్యన ఫోన్ చేయటం లేదు. నేను చేసినా పొడిపొడిగా మాట్లాడుతున్నాడు. నా కోడలు కూడా సరిగ్గా మాట్లాడటం లేదు. సీతాలకు చేస్తే తేలుకుట్టిన దొంగలా పారిపోతున్న దానిలా ఒకటి అడిగితే ఇంకొకటి సమాధానం చెప్తుంది. ఈరోజు జరుగుతోంది ఏంటో తెలుగుడం తెలియడం లేదు. టైం చూసి నేనే గుంటూరుకు వెళ్ళాలి అని మనసులో అనుకుంది Lakshmi. Parrot green colour fancy పట్టు చీర కట్టుకుని కాంబినేషన్గా మెరూన్ కలర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్ వేసుకుని సింపుల్గా రెడీ అయ్యి పూజ చేస్తున్న అమూల్యని చూసి అప్పుడే రెడీ రెడీ అయ్యి వచ్చిన అమర్ అలానే చూస్తూ నిలబడగానే దీపుని పిలిచి కొబ్బరికాయ కొట్టించి నైవేద్యం నివేదన చేసి హారతి ఇచ్చి తీసుకోమంది. మనస్ఫూర్తిగా ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని ఈ మండలం దీక్షలో ఏదైనా తప్పుగా పూజ చేసి ఉంటే నన్ను క్షమించు తండ్రి అని మొక్కుకుంది అమ్ము. ఇద్దరూ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి వడమాల సమర్పించి పూజ చేయించుకుని నాకు చేతనైనంత వరకు ఏ లోటు లేకుండా పూజ కంప్లీట్ చేశానని అనుకుంటున్నాను. ఈ నలభై ఒక్క రోజులు తప్పుగా చదివినా, ఆలోచించినా, మాట్లాడినా పెద్ద మనసుతో క్షమించి నా బిడ్డను ఆరోగ్యంగా చూడు తండ్రి అని స్వామిని వేడుకుంది అమ్ము. గుడి ప్రాంగణంలో కూర్చుని అర్చన కుంకుమ తన నుదుటిన పెట్టి వడ తన చేతికి ఇచ్చి తాను తింటుంది అమూల్య. అమర్ని చూసి ఇక్కడికి రా అని తన భుజం మీద చేయి వేసి సెల్ఫీ తీయమంది. ఆ చర్యకి దీపు మనసులో హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
కార్ డ్రైవ్ చేస్తూ, ఇప్పుడు ఎలాగో పదకొండున్నర అయింది కదా, కేఎఫ్సీ దగ్గర ఆపి నువ్వు వెజ్ తిను, నేను నాన్ వెజ్ తింటా అన్నాడు అమర్. ఈరోజు మంగళవారం, పూజ అయ్యింది, ప్లీజ్ కావాలంటే రేపు తిను అని బతిమాలింది అమ్ము. ఏయ్, ఇన్ని రోజులు నేను అసలు నాన్ వెజ్ తినలేదే, ఎందుకు తినలేదు? నువ్వు బేబీ కోసం అంత కష్టపడుతున్నావు కదా, అందుకే నీ పూజ అయ్యే వరకు నేను నాన్ వెజ్ తినకూడదు అనుకుంటున్నా. దీపు ముఖాన్ని చేతిలోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టింది. నేనేమన్నా శాశ్వతంగా మానేశానా? ఓవర్ చేయకు, రేపు తింటాలే అని టిఫిన్ చేసి ఇంటి దగ్గర అమూల్యను డ్రాప్ చేసి నేను లంచ్కి రాను అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. తన భర్త కూడా బేబీ కోసం అంత నిష్టగా ఉన్నాడని తెలుసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అలా సోఫాలో కూర్చుని, మీ డాడీని చూసావా? ఎన్ని రోజులు నీకోసం నాన్ వెజ్ తినకుండా ఉన్నాడు అంటే నువ్వంటే ఎంత ప్రేమ గుర్తుపెట్టుకో బుజ్జి ప్రేమగా పొట్ట తడిమింది. గ్లాసుడు బాదం పాలు తీసుకుని అమూల్య చేతిలో పెట్టింది. ఇది చాలా తక్కువ అవుతుందేమో సీతాలు, కాస్త జోడా లాంటిది తీసుకురాలేకపోయావా? ఎన్ని రోజులు చాలా కష్టపడ్డారు, ఇప్పుడు నీ కూడా నీరసంగా ఉంటుంది, తాగండి. సీతాలను మనసులో తిట్టుకుంటూ పాలు తాగి వెళ్ళి తన రూంలో పడుకుంది. రాత్రి తన భర్త కోసం తనకు నచ్చిన వంట వెజ్ వంటకాలన్నీ వండింది. అమర్ ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి టేబుల్ దగ్గర కూర్చోగానే తానే కలిపి నోటికి అందించింది అమూల్య. తృప్తిగా ఇద్దరూ డిన్నర్ చేసి వాళ్ళ రూంలో పడుకున్నారు. ఏమైనా చిన్నమ్మ చాలా పట్టుదల గల వ్యక్తి. అనుకున్నది నెరవేర్చే వరకు నిద్రపోదు. అందులో కష్ట అంత కష్టమైన మండల దీక్ష పూర్తి చేసిందంటే అని మనసులో అనుకుని అనుకుంది మనసులో అనుకుంటే సీతాలు. సాయంత్రం ఆఫీస్ నుండి ఇంటికి రాగానే veg and non veg burger combo తీసుకువచ్చి అమూల్యను తినమని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళాడు అమర్. ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే టేబుల్ మీద నాన్ వెజ్ బర్గర్ కనపడకపోవటంతో ఏమైందే? ఏమో అంది. నువ్వు నాన్ వెజ్ తిన్నా తిన్నావు కదా? నేను తినలేదు, వీడు తిన్నాడని తన పొట్ట చూపించింది. Non veg burger, chicken wings ఇవన్నీ నువ్వు తిన్నావా? ఆశ్చర్యంతో హెవీగా ఒకేసారి తినకూడదే అని భయపడుతూ సీతాలకు విషయం చెప్పగానే కంగారు పడకు బాబు అని జావ చేసి అమూల్యకు తాగిస్తూ ఉంటే అమ్ము కొద్దిగా తాగిన వెంటనే వాంతి చేసుకోవడంతో దీపు కంగారుని చూసి భయపడకండి బాబు, ఇది మామూలే అని నాలుక మీద ఉసిరికాయ పచ్చడి రాసింది సీతాలు. ఏంటి ఇది రాశావు, ఇంకా మంట కాదా అని అడిగింది అడిగాడు అమర్. వికారానికి ఇది ఇదే మంచిది బాబు అని పసుపు వేసిన పాలు అమర్ చేతికి ఇచ్చి బయటికి వెళ్ళిపోయింది. అమ్ముకి పాలు తాగించి తన బెడ్ మీద పడుకోబెట్టి బయటకు వెళ్ళిపోతుంటే దీపు చేయి పట్టుకుని ఇక్కడే పడుకో అంది అమ్ము. ఇప్పుడు నీ పక్కన పడుకోవచ్చా అని అడిగాడు. పూజ నిన్ననే అయిపోయింది అని చెప్పింది. అమ్ము నుండి ఆ మాట రాగానే అవును కదా మర్చిపోయాను అని ఆనందంతో అమూల్య ముఖమంతా తడి ముద్దులు పెట్టి తన తనని గుండెలకు హత్తుకున్నాడు అమర్. అమ్ముని తన గుండెల మీద పడుకోబెట్టుకుని, నాకు దగ్గరగా ఉండి ఎన్ని రోజులయ్యింది, నువ్వు నా పక్కన లేకపోతే నా ప్రాణం నా దగ్గర లేనట్టుంది తెలుసా అని బాధగా చెప్పాడు అమర్. దానికి అమూల్య ఏం సమాధానం చెబుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. కుదిరితే ఈ చెంత చేరవే చెలియా స్టోరీ కూడా చదివే ఆశీర్వదిస్తారని కోరుకుంటూ thank you so much.